I IUML మరియు ఎంఐఎం, ఆమ్ ఆద్మీ, అంజుమన్ ఇస్లామీ కమిటీ మరియు ముస్లిం ఐక్య వేదిక తదితర సంఘాలతో కలిసి ఎంతో పేరున్నటువంటి ముసాఫిర్ ఖానా విజయవాడకి ఒక చిరునామా లాంటిది.
అంజుమన్ ముస్లిం ఐక్య
అటువంటిది వేల సంఖ్యలో ఇక్కడ పెళ్లిళ్ళు జరిగి ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వాలు మారినాక ఆ పాత ఖానాన్ని ఏదైతే కూల్చివేసి కొత్తగా కట్టి కట్టినందుకు మేమందరూ కూడా చాలా ఆనందపడ్డాము. ఇప్పుడు కూడా మాకు బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నిరుపేదలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే కనీసం బయట వెళ్తే లక్షల్లో ఉన్నాయి దాని రెంట్లు. కాబట్టి దీని మీద మరి పాలకుల కన్ను పడినట్టుంది. దీన్ని కూడా వ్యతిరేకించాలని, దీన్ని ప్ర- ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించుకొని లో లోపల వీళ్ళు చేస్తున్నటువంటి కుటిల రాజకీయానికి మనం ఎప్పటికైనా మనం తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే నిరుపేదలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఈ వన్ టౌన్ కానీ విజయవాడ పరిసర ప్రాంతాలలో ఇంత అద్భుతంగా కట్టాలని, ముస్లింలు చాలా చక్కని పెళ్లిళ్ళు చేసుకోవాలని చాలా ఆనందంగా ఉన్నారు.
अब नहीं बोलो करो।
ఇంతలోనే వీళ్ళు మళ్ళీ ప్రైవేటీకరణ చేసి ఎంత వస్తే అంత దోచుకోవాలి, మళ్ళీ నిరుపేదల దగ్గర నుంచి మళ్ళీ లక్షల్లో డబ్బులు వసూలు చేయాలన్న వీరు చేస్తున్న ఈ పన్నాగానికి అన్ని పార్టీలతో పాటు ముస్లిం ఐక్యవేదిక దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే మీరు ఈ ప్రైవేటీకరణ కనుక మీరు విరమించుకోకపోతే మేము ఎంపీ గారి ఇంటిని కానీ, ఎమ్మెల్యే గారి ఇంటిని, ప్రతి ఒక్కరి ఇంటిని కూడా మేము ఏదైతే రాజకీయంలో ఉన్నటువంటి వక్స్ వాస్తులను కాపాడే నీ మాట ఇచ్చినటువంటి ప్రతి రాజకీయ నాయకుడి ఇంటిని ముట్టడిస్తామని ఈ ఈ ఐక్యచరణ ద్వారా మీ అందరికీ పిలుపునిస్తున్నాము.
మంచిది.